నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా అధ్యక్షులు వెంకటగిరి YCP అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మంగళవారం మీడియా సమావేశం నిర్వహించారు. మున్సిపల్ కౌన్సిలర్స్ తో కలిసి నిర్వహించిన ఈ సమావేశంలో రామ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ 1వ తేదీ వృద్ధులకు అందవలసిన పింఛన్ లేట్ కావడానికి కారణం తెలుగుదేశం పార్టీదే అన్నారు. వెంకటగిరిలో పింఛన్ కోసం బొడిచెర్ల వెంకటయ్య గుండెపోటుతో మరణించడం బాధాకరమన్నారు. వృద్ధుల చావుకు చంద్రబాబు బాధ్యత వహించాలని ఆరోపించారు. వాలంటీర్లను తొలగించేందుకు 4 నెలలుగా ప్రతిపక్షం పోరాటం చేసిందని, 2 నెలల పాటు వాలంటీర్లను తొలగించినంత మాత్రాన ప్రజలు వైసీపీని వదిలి వెళ్లరని సూచించారు. రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో గెలుపు వైసీపీదేనని, 4వ తేదీ నాయుడుపేటలో జరిగే మేమంతా సిద్ధం సభకు తిరుపతి పార్లమెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాల ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సీఎం సందేశాన్ని వినాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ chairperson Donthu Sharada, municipal vice chairman Sadarasi Balaiah, పట్టణ అధ్యక్షుడు ఢిల్లీ బాబు, కౌన్సిలర్ ధనియాల రాధా, వహీదా, చిట్టేటి హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రోజు మన ఈ నెల 1వ తేదీ నుంచి వాలంటీర్స్ పెన్షన్స్ ఇవ్వకూడదు అని ప్రభుత్వ నిర్ణయం కారణంగా చాలామంది పెన్షనర్స్ అందరూ బాగా దిగులు పడుతున్నారు. అది రేపటి నుంచి సచివాలయాల్లో పెన్షన్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ నిర్ణయం ఇప్పుడే మనకు టీవీలో కూడా వస్తుంది. రేపటి నుంచి 6వ తేదీ దాకా పెన్షన్స్ అందరికీ ఇస్తారు. కానీ మనూర్లో జరిగిన సంఘటన చాలా బాధాకరం. పెన్షన్స్ ఇవ్వరేమో అని ఆయన బాధతో ఒక ఆయన చనిపోవడం జరిగింది. పెన్షన్స్ ఇస్తారు అందరికీ, సచివాలయంలో డిస్ట్రిబ్యూట్ చేస్తారు. వాలంటీర్స్ ఇవ్వకూడదని మనకు ఇతరులు కంప్లైంట్ చేయడం ద్వారా ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ప్రజలందరూ గమనించాలి. మీరు ముఖ్యంగా పెన్షనర్స్, మన అవ్వాతాతలు, మీరు ఏం దిగులు పెట్టుకోవద్దు. మీ అందరికీ పెన్షన్ ఖచ్చితంగా అందుతుంది. సచివాలయంకి వెళ్ళి మీరు పెన్షన్ తీసుకోవచ్చు.
ఇప్పుడు మనం చూస్తున్నాం, పెన్షన్ల విషయంలో అవాతాతల్ని, అక్కా చెల్లెమ్మల్ని, వికలాంగుల్ని, అందరిని, వృద్ధులను కూడా ఎంత ఇబ్బందికి, ఎంత టెన్షన్కి గురయ్యి ప్రాణాలు పోగొట్టుకునే స్థితికి వచ్చారంటే ఇంతకన్నా దుర్మార్గం ఇంకొకటి ఉండదా? ప్రజల్ని మరి ఇబ్బంది పెట్టి, ప్రజల్ని భయపెట్టి ఓట్లేసుకోవాలని తెలుగుదేశం ఎత్తుగడలు వేయటం చాలా బాధాకరం. ఇకనైనా వాళ్ళు ఈ ఎత్తుగడలు మాని ప్రజల క్షేమాన్ని కోరుకోవాలని నేను కోరుకుంటున్నా.
కానీ ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం చేసినటువంటి కుట్రలో భాగంగా వాలంటీర్లంతా కూడా వాళ్ళు అక్కడ వేసేయటం, దాంట్లో భాగంగా ఎన్నికల కమిషన్ చెప్పడం ద్వారా ఇది అంతా కూడా వాళ్ళకి పెన్షన్ ఆఫ్ చేయటం, వాలంటీర్ ద్వారా చేయటం అనేది చేయటం జరిగింది. కాబట్టి ఇది ప్రతి అవ్వ తాతలైతేనేమి, వికలాంగులైతేమి, వృద్ధులైతే కూడా ఈరోజు సచివాలయం దగ్గరికి రావాలన్నా కూడా చాలా బాధాకరమైన విషయం. వాళ్ళు వచ్చి అక్కడ తీసుకోవాలంటే.
అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రజలకి సౌకర్యవంతంగా మంచి చేయాలనుకుంటున్నారా, లేకపోతే 2019కి ముందు వృద్ధులు వికలాంగులు రోజుల తరబడి పెన్షన్ కోసము ఆఫీసు చుట్టూ తిరిగినటువంటి పరిస్థితులకి మళ్ళా వెనకటి రోజులకి తీసుకెళ్లాలనేసి అనుకుంటున్నారా? ఈ యొక్క చిన్న విషయంలో మీ అందరికీ వెంకటగిరి ప్రజలందరికీ క్లారిటీగా అర్థమై ఉంటుంది. ఎందుకంటే వార్తల్లో చూస్తుంటే ఆయన ఏం చెప్పాడో అందరికీ ఇక్కడ తెలుస్తూ ఉంది, కనిపిస్తూ ఉంది. అలాగే ఒక చిన్న విషయం చెప్పదలిచాను. మన వెంకటగిరి మున్సిపాలిటీలో 5,900 చిల్లర పైచిలుకు పెన్షన్లు ఉన్నాయి. 1,89,00,000 దాకా పంపిణీ చేయాలి. ఇంత డబ్బులు పంపిణీ చేయాలంటే ప్రజలందరికీ వెంట వెంటనే డిస్పాచ్ చేసి వాళ్ళ వృద్ధులకి వికలాంగులకి అందించాలంటే 272 మంది వాలంటీర్లు వెంకటగిరి పట్టణంలో ప్రతి ఇంటికి వెళ్ళి ఇచ్చేవాళ్ళు. 2-3 రోజులకెల్లా క్లియర్ చేసేవాళ్ళు. మరి ఈరోజు 272 మంది వాలంటీర్లను పక్కన పెట్టి 10 మంది ఉన్నటువంటి మున్సిపల్ బిల్ కలెక్టర్లు వెంకటగిరి మున్సిపాలిటీలో 10 మంది మాత్రమే ఉన్నారు. ఈ 10 మంది వాళ్ళు సచివాలయాల దగ్గర లేదా సచివాలయ సిబ్బందితో కూడా కలుపుకుంటే ఒకరో ఇద్దరో దానికి అలాట్ చేస్తే 14 సచివాలయాలు 14 రోజులు 28 మంది, ఇదొక 10 38 మంది. ఎన్ని రోజులు పంపిణీ జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. ఒక అంశము కొద్దిగైనా ఆలోచించి తెలుగుదేశం ప్రభుత్వం వారు, వారి అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు వృద్ధుల యొక్క పడే బాధలనైనా అర్థం చేసుకొని ఇటువంటి చర్యలకు పూనుకోకుండా ఉండుంటే ప్రజలందరికీ మేలు చేసిన వారైతారు. ప్రజలందరూ గమనిస్తున్నారు ఈరోజు.
పెన్షన్ రాదు, ఇంకా మీకు మళ్ళీ ఈ ప్రభుత్వం మీకు పెన్షన్ ఇవ్వదు, బ్యాంకులన్నీ ఖాళీ అయిపోయినాయి, ఎక్కడ కూడా అమౌంట్ లేదు, దానికోసం తప్పుదారి పట్టిస్తున్నారు, మీకు ఇస్తామని చెప్పి ఇవ్వడం లేదని చెప్పేసి లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. దయచేసి ప్రజలు అవన్నీ నమ్మొద్దు. ప్రతి నెల 1వ తారీఖు అంతా మీకు పెన్షన్ ఇచ్చేవాళ్ళు ఈ నెలలో ఎందుకు ఇవ్వలేకపోయారు అనేది ఒకసారి ఆలోచించండి. ఎలక్షన్ కోడ్ పడి ఎలక్షన్ కమిషన్ చేతిలోకి వెళ్ళిపోయిన తర్వాత ప్రతిపక్షాలు అన్నీ కూడా వాటిని ఆపాలని చెప్పేసి, అంటే వాలంటీర్ వెళితే అది ఒక ప్రచారంలాగా అవుతుందని వాలంటీర్ దాకా ఇవ్వకూడదు, కేవలం మన సచివాలయ స్టాఫ్ వాళ్ళే ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ ఆంక్షలు పెట్టిన దానివల్ల పెన్షన్ ఆపారు తప్పనిచ్చి వేరే ఉద్దేశం అయితే లేదు. ఎప్పుడు ఖజానా ఖాళీ అవ్వంది, ఈ నెల మాత్రమే ఖజానా ఎందుకు ఖాళీ అయింది అనేది ఒకసారి మనం పునరాలోచించుకోవాలి. దయచేసి ప్రజలు లేనిపోని అపోహలకి పోవద్దు. ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అందుతుంది. 6వ తారీఖు లోపల పెన్షన్ అందించే ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి ఈరోజు అదే తప్పుడు సమాచారం వల్ల ఒక వ్యక్తిని కోల్పోవడం జరిగింది. మనం బంగారుపేటలో ఈరోజు ఒక అతను హార్ట్ అటాక్తో చనిపోయారు.
ఇలాంటి తప్పుడు ప్రచారాల వల్ల మనుషుల్ని పోగొట్టడము అది వాళ్ళకి సమంజసంగా లేదు. దయచేసి ఇలాంటి తప్పుడు ప్రచారాలు ఆపండి. ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అందుతుంది, ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందుతారు. భవిష్యత్తులో మనం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకొని మళ్ళీ సీఎం చేసుకుంటే ప్రతి పథకం కూడా ప్రజలకి అందుబాటులో చేరువలో ఉంటాయి. వాలంటీర్ వ్యవస్థను ఆ రోజు విమర్శించిన వాళ్ళు ఈరోజు అదే వాలంటీర్ లేకపోతే పెన్షన్ ఎంత పరిస్థితి వచ్చిందో ప్రజలందరూ కూడా గమనించాలి.
జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర ఈరోజు అన్నమయ్య జిల్లాలో జరుగుతుంది. ఒక్కొక్క రోజు ఒక పార్లమెంట్ నియోజకవర్గం, ఒక బహిరంగ సభ. రేపు తిరుపతి జిల్లా పూతలపట్టులో ఈ బహిరంగ సభ. ఎల్లుండి 4వ తేదీ తిరుపతి జిల్లా నాయుడుపేటలో స్వర్ణముఖి నదికి 1 కిలోమీటర్ దూరంలో నాయుడుపేట సైడ్ హైవే కానుకునే ఒక 20 ఎకరాల స్థలంలో ఈ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి జిల్లాలో అనూహ్య స్పందన అనేది తప్పు పదమేమో. ఆదరించే ప్రజలు ఉన్నప్పుడు, అభిమానించే కార్యకర్తలు ఉన్నప్పుడు, నమ్మిన నాయకులు ఉన్నప్పుడు ఇది ఊహించిన ఉప్పెనే. 4 సిద్ధం సభలు రాష్ట్రం అంతా కవర్ చేశారు. దేనికి తీసిపోనంతగా ఒక్కొక్క మేమంతా సిద్ధం సభ ఒక పార్లమెంట్లో ప్రజలు తండోపతండాలుగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని, ఆయన మాటలు వినాలని, ఆయన మీదున్న నమ్మకాన్ని రుజువు చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఆయన మాటలు విని ఉత్తేజపరితులై పై నెల 13వ తేదీ జరుగు ఎన్నికల్లో అందరూ పార్టీ కోసం కష్టపడి పనిచేసి why not 175 అనే నినాదంతో ప్రతి ఒక్క సీటు భారీ మెజారిటీతో గెలవాలి. మన తిరుపతి జిల్లాలో 7 నియోజకవర్గాలు గెలవాలి. మన వెంకటగిరి నియోజకవర్గం అత్యంత ఎక్కువ మెజారిటీతో గెలవాలని మీ అందరి సహాయ సహకారాలు, ప్రజల మద్దతు మన వైపు ఉంది. ఈ 40 రోజులు వాళ్ళ మధ్య ఉంటూ దాన్ని సాకారం చేయాలని కోరుకుంటున్నాను. ప్రతిపక్షం ఎలాంటి చర్యలకు పాల్పడుతుందో మనకు అర్థమవుతుంది. దీన్ని కూడా హీనమైన చర్యలు అనరు, హేయమైన చర్యలు అంటారు. మస్తాన్ యాదవ్ గారి అభిమాని రమణయ్య యాదవ్ చేతులు పట్టుకొని ఇద్దరు అటు ఇటు మధ్యలో కండువా వేసి మా పార్టీలో చేరాడు అని సంకలు కొట్టుకుంటున్నారు. నాకు అసలు అర్థమే కావటం లేదు. కండువా వేసినంత మాత్రాన అది బలవంతంగా మీ పార్టీ వ్యక్తి అవుతాడా? అరగంటలో స్వచ్ఛందంగా పక్కన కూర్చొని నేను పార్టీలో చేరలేదు, తెలుగుదేశంలో చేరలేదు, నన్ను బలవంతంగా కండువా వేశారు, నేను మస్తాన్ యాదవ్ గారి అభిమాని నేను అని స్పష్టంగా చెప్పాడు. సిగ్గనిపించాలి. ఆల్రెడీ ప్రతి ఊర్లో సొంత పార్టీ నాయకులకి, సొంత పార్టీ క్యాడర్కి, సొంత పార్టీ అభిమానులకి కండువాలేసి మేము కొత్తగా పార్టీలో చేరుతున్నామని రోజు ప్రెస్ స్టేట్మెంట్ ఇస్తారు. ఎవరయ్యా వీళ్ళు ఈ విధంగా బలవంతంగా కండువా వేసిన వాళ్ళ? మీకు అంతకన్నా దొరకటంలే. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం ముందు ఎన్ని పార్టీలు కలిసినా అన్నీ అతుకులు బతుకులే. ఒక్కొక్క నియోజకవర్గంలో ఇలాంటి కొత్త టక్కుటమారాలు అరగంటలో స్వచ్ఛందంగా అతనే తెలియజేశాడు, నేను పార్టీలో చేరలేదు. సొంత మండలం డక్కిలి, అరుణాచలం ఏదో రమ్మన్నారు, ఊరి విషయాలు మాట్లాడదామన్నారు, షాల్ కప్పుకొని పక్కన నిలబడితే ఫోటో, పార్టీలో చేరాడా, దానికి మళ్ళీ పెద్ద పబ్లిసిటీ. ఈరోజు మా దగ్గరికి వచ్చి వివరణ ఇచ్చాడు, తెలియజేసుకున్నాడు, అపోహలు తొలగించాలి, దీన్ని పబ్లిసైజ్ చేయాలని కాదు. ఇలాంటి చర్యల వల్ల మీ పార్టీ బలోపేతం కాదు. పార్టీ బలంగా ఉండాలంటే ప్రజలకు మేలు చేయాలి, ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, ప్రజల సంక్షేమం కోరాలి. మాయ మాటలు మభ్యపెట్టేది ప్రజలందరూ గుర్తిస్తున్నారు. అందుకే పోయినసారి ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. ఈసారి ప్రతిపక్ష హోదా కూడా రాదు. ఇది ప్రజా తీర్పు. మే 13న ప్రజలిచ్చే తీర్పు ఇది. 2019లో మా మేనిఫెస్టో చదవక ముందరే 8 నెలల ముందర అప్పటికిస్తున్న ఒక నెల పెన్షన్ 1000 రూపాయలని 2000కు పెంచుతామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఎలక్షన్కి ఒక నెల ముందర అప్పటి ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆ 1000ని, ఆ 1000 రూపాయలని 2000 రూపాయలు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అంటే ఆయన ఉన్న 60 నెలల్లో ఒక్క నెల మాత్రం 2000 ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, ఈ 2000ని పెంచుకుంటూ 3000 చేస్తారు. తెలుగుదేశం హయాంలో ఒక్క నెలే 2000 ఇచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ప్రకారం ప్రతి సంవత్సరం పెంచుతూ పోతూ 3 నెలలకు చేర్చారు. దాన్ని ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు.
సచివాలయ వ్యవస్థ స్థాపించాడు. ఇంటింటికి అందజేసే వాలంటీర్ వ్యవస్థని కనుగొన్నాడు. ఇదివరకు లేదు. ప్రజలు దాని ఫలాలు అనుభవించారు. వాలంటీర్లు కుటుంబంలో ఒకరిగా మమేకం అయ్యారు. ఈరోజు వృద్ధులు, వికలాంగులు వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వకూడదని 4 నెలలుగా లెటర్లు రాస్తూ ఎలక్షన్ కమిషన్ ద్వారా విజయం సాధించాము ఒక ఆర్డర్ తెప్పించి ఈ పంపకాలు వాలంటీర్ల ద్వారా జరగకూడదు అన్నారు. ఇప్పుడే చెప్పారు గుడిచెర్ల వెంకటయ్య తిరుపతిలో ఉండి 1వ తేదీ పెన్షన్ వస్తుందని వెంకటగిరికి వచ్చి ఇంటికి వచ్చి ఇవ్వటం లేదని తెలుసుకొని సచివాలయంకి వెళ్ళి వయసు రీత్యా, వాతావరణ రీత్యా ఏదైనా కారణం అయి ఉండొచ్చు, కానీ ముఖ్యంగా ప్రతి నెల ఇంటికి వచ్చే ఇస్తున్న ఆ పెన్షన్ ఈ నెల ఇవ్వటం లేదు అనే మనోవ్యధ దీంతో చనిపోయాడు. తప్పకుండా ఇది హత్య. చంద్రబాబు గారే ఈ హత్య చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో ఇంకెన్ని చేస్తారు? ప్రతిదానికి చంద్రబాబు గారు బాధ్యులు. ఏం ఆనందం అది! 55 నెలలు, 55 నెలలు ఈ పెన్షన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇంటింటికి వెళ్తాం. 2 నెలలు ఆపినంత మాత్రాన ప్రజలు జగన్మోహన్ రెడ్డిని మర్చిపోతారా? ఏం సాధిస్తున్నారు? మన కొంప మీదకే వచ్చిందని ఒక వినతి పత్రం, లేదు మీరే ఇంటికి వెళ్ళి ఇవ్వాలి అని. ప్రజలంతా గమనిస్తున్నారు, ప్రజలకి అంతా తెలుసు. ఎలక్షన్ కమిషన్ వికలాంగులకి, వయోవృద్ధులకి, మరీ నడవలేని వాళ్ళకి ఇంటికి వెళ్ళి ఇమ్మని ఆదేశాలు ఇచ్చింది. ఇప్పుడే మా కౌన్సిలర్ చెప్పారు, 250 మంది వాలంటీర్స్ ఉంటే వాళ్ళకే టైం పడుతుంది, సచివాలయ సిబ్బంది చాలదు. మిగతా వారు సచివాలయాలకు వచ్చి పెన్షన్ తీసుకోవాలి. మీ ద్వారా తెలియజేస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ టౌన్లో ఉన్న 25 కౌన్సిలర్లు, లీడర్లు ప్రతిరోజు మేము ఈ 14 సచివాలయాల్లో వచ్చిన వృద్ధుల్ని జాగ్రత్తగా చూసుకోవడానికి వారికి మజ్జిగ, మంచినీళ్ళు సరఫరా చేసి ఆ పెన్షన్ టైంకి ఎక్కువ సమయం అక్కడ స్పెండ్ చేయకుండా, అక్కడ ఉండకుండా వారిని జాగ్రత్తగా చూసుకుంటున్నామని మేమందరం మాటిస్తూ ఉన్నాం. ఇళ్ళకి వెళ్ళాల్సిన దారి చూపిస్తాం. ఎందుకంటే ప్రతిపక్షం మర్చిపోయింది, ప్రజలంటే ఎలా ఉంటారో తెలీదు, ఎక్కడుంటారో తెలీదు. ప్రజల పక్షాన ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందుకే మా అధినేత అన్నాడు, రేపు జరగబో యుద్ధం కూడా ప్రజలకు పెత్తందారులకు మధ్య. విలేకరుల సమావేశం ముగిసిన తర్వాత మేమందరం బంగారుపేటకు పోయి ఆ కుటుంబాన్ని పరామర్శించి వారికి అండగా ఉంటామని మీ ద్వారా తెలియజేస్తూ, మీరు కూడా మాతో రావాలని కోరుకుంటూ అందరం కలిసిపోదాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పక్షానే ఉంటుంది, ప్రజల పక్షానే ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ, నష్టపరిహారం ఏదైనా ఉన్నా కూడా మా పెద్దలు నిర్ణయిస్తారని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.